టాలీవుడ్ బ్యూటీ రకుల్ ప్రీత్ సింగ్ ప్రస్తుతం తెగ స్పీడ్ చూపించేస్తుంది. వరుసగా స్టార్ హీరోలతో సినిమాలు చేసేస్తూ సెన్సేషన్ సృష్టిస్తుంది రకుల్. Ram Charan తో 2 సినిమాలు వరుసగా చేసిన తర్వాత మహేష్ బాబుతో మూవీలో నటిస్తుండటంతో అమ్మడికి స్టార్ స్టేటస్ వచ్చేసినట్లే అనుకున్నారంతా. కానీ ఇప్పుడు రకుల్ ప్రీత్ చేతిలో ఉన్న సినిమాలు చూస్తే ఓ విషయం అర్థమవుతుంది. ఈ నెలలో విడుదల అవుతున్న విన్నర్ మూవీలో సాయి ధరమ్ తేజ్తో నటిస్తుంది రకుల్. దీని తర్వాత మహేష్ బాబుతో చేస్తున్న మూవీ తప్ప ఈ భామ చేతిలో పెద్ద హీరోలతో చేస్తున్న సినిమాలేవీ లేవు. సోగ్గాడే సిన్ని నాయన ఫేమ్ కళ్యాణ్ కృష్ణ దర్శకత్వంలో నాగ చైతన్యతో ఓ మూవీ చేస్తుంది రకుల్. దీంతో పాటు బోయపాటి శ్రీను దర్శకత్వంలో బెల్లంకొండ శ్రీనివాస్కి హీరోయిన్గా నటిస్తుంది ఈ భామ. ఇప్పటికే టాప్ లీగ్లోకి ఎంటర్ అయిపోయిందని అనుకుంటున్న టైంలో స్టార్ హీరోలతో సినిమాలు లేకపోవడం మాత్రం రకుల్ కెరీర్కి లోటు అని చెప్పాలి. అర్జెంటుగా ఒకరిద్దరు స్టార్స్ అయిన ప్రాజెక్టుల్లో చోటు దక్కించుకోలేకపోతే రకుల్ ప్రీత్ సింగ్ కెరీర్కి జోష్ తగ్గినట్లే అనుకోవాల్సిందే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.